Welcome to V M Rayalaseema mother food vlog. ఈరోజు మన రెసిపీ ఈజీగా చేసుకునే ఇన్స్టాంట్ పాస్తా. మీకు వండటానికి అస్సలు టైం లేనప్పుడు, బాగా ఆకలిగా ఉన్నప్పుడు, ఏదైనా స్పైసీగా తినాలనిపించినప్పుడు ఈ రెసిపీ the best option. దీన్ని మన మార్నింగ్ టిఫిన్ లాగా కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఎలాంటి సాస్లు లేకుండా ప్రిపేర్ చేస్తున్నాము. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సూపర్ టేస్టీ పాస్తా రెసిపీని ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక గిన్నెలో కొన్ని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఈ స్టేజ్లో మరుగుతుండగా అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని అందులోనే ఒక కప్పు పాస్తాని వేసి బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ వేయటం వల్ల పాస్తా ఒకదానికొకటి అంటుకుపోకుండా ఉంటాయి. ఈ పాస్తాని ఇలా పూర్తిగా ఉడికేంత వరకు బాయిల్ చేసుకొని ఒక బొక్కల గిన్నెలో వేసి వాటర్ మొత్తం పోయేంత వరకు ఉంచాలి. ఈలోపు ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన అల్లం, వెల్లుల్లి వేసి ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత అందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసి ఎర్రగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక అందులోనే రుచికి తగినంత కారం, వన్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మిరియాల పొడి, లాస్ట్లో మ్యాగీ మసాలా వేసి ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే టమాటో పేస్ట్ని వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ఒక చిన్న బౌల్లో one and half tablespoon cornflour, కొన్ని వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఇలా టమాటో మగ్గుతూ ఉండగా వేసి కలుపుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేయటం వల్ల ఏ సాసులు లేకపోయినా పాస్తా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇంకా లాస్ట్లో ఉడికించుకున్న పాస్తా వేసి ఈ మసాలా అంతా పాస్తాకి పట్టేలా మిక్స్ చేసి సర్వ్ చేసాము. Yummy yummy and tasty pasta ఈ స్టైల్లో మేం చేసినట్టు చేస్తే సూపర్గా ఉంటుంది. చూడండి, ఎంతో కలర్ఫుల్గా చూడగానే నోరూరేలా ఉంది కదండి. ఇలా చేసుకున్న పాస్తాని వేడివేడిగా సర్వ్ చేస్తే ఎంత తింటున్నామో కూడా తెలియకుండా తినేస్తాం. అంత టేస్టీగా తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేసి మీ పిల్లలకి ఈ డెలీషియస్ అండ్ యమ్మీ రెసిపీని సర్వ్ చేయండి. సూపర్ టేస్టీగా ఎంజాయ్ చేస్తారు.
అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేసి మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి.
ఈ రెసిపీ పిక్ని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేసి మా రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching friends.